newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం బైదలాపురం PHCలో ఆకస్మిక తనఖీ నిర్వహించిన ఎమ్మెల్యే మామిడి గోవిందరావు వైద్యులు అందుబాటులో లేకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే విచారణ జరిపి చర్యలు చేపట్టాలని ఖత్షిస్ గారికి ఆదేశం. మందులు, రికార్డులు పరిశీలించి అసంతృప్తి వ్యక్తం చేసిన ఎమ్మెల్యే పాతపట్నం మండలం బైదలాపురం PHCలో వైద్యులు అందుబాటులో ఉండడం లేదని తరచూ ఫిర్యాదులు రావడంతో ఈరోజు ఆకస్మిక తనఖీ నిర్వహించిన పాతపట్నం ఎమ్మెల్యే మామిడి గోవిందరావు గారు వైద్యులు, సిబ్బంది అందుబాటులో లేకపోవడంతో ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే ఒపీ, ఐపీ, మందులు, ఇంజెక్షన్లు, రికార్డులు తనఖీ చేసి నిర్వహణ సరిగ్గా లేకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే గిరిజనులు అధికంగా ఉండే ఏరియా కావడం, పైగా ఖరీఫ్ సీజన్ అవ్వడంతో పాము, కుక్క కాట్లు అధికంగా ఉండడం మరియు సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉండడంతో నిర్లక్ష్యంగా వ్యవహరించిన వైద్యులు, సిబ్బందిపై ఖత్షిస్ గారితో ఫోన్లో మాట్లాడుతూ శాఖాపరమైన విచారణ జరిపి చర్యలు చేపట్టాలని తెలిపారు.
ఏమైంది మీరు వచ్చారు? హెల్త్ బాగాలేదా మీకమ్మా? అయితే ఇదేంటి బాగానే ట్రీట్మెంట్ చేస్తున్నారా?
నేను దీంట్లో ఫస్ట్ వచ్చాను.
ఫస్ట్ టైం వచ్చావా? ఒక పేషెంట్ లేడు, ఒక కనీసం అసలు ఏట్ లేదు ఇక్కడ. టైం ఎంత అయింది? 11:15 అయింది. ఏ స్టాఫ్ ఏరి? ఇక్కడ ఎంతమంది స్టాఫ్ ఉన్నారు? ఫోన్ లోపల పెట్టుకుంది. ఎంతమంది స్టాఫ్ ఉన్నారు?
అవుట్ సోర్సింగ్,
ఆమె ఒకరు ఇంకా
నాకు మొన్న వచ్చాను సార్, నాకు డెప్యూటేషన్ లేదు సార్. నాకు నేను ఫీల్డ్లో నాకు
అసలు ఇక్కడ ఎంతమంది అన్న స్టాఫ్ ఇక్కడ?
డాక్టర్ ఉంటారు సార్, డాక్టర్ ఇంకొక లీడ్ అసిస్టెంట్ కూర్చున్నారు.
లేదు వస్తుంది సార్. స్టాఫ్ నర్స్ ఉంటారు, స్టాఫ్ నర్స్ ముగ్గురు ఉన్నారు సార్.
వాళ్ళు వచ్చారా?
ఇద్దరే ఉన్నారు, అంటే ఇద్దరు వెళ్ళిపోయారు సార్, ఒక్కలే ఉన్నారు.
అది ఆర్డర్ బుక్ చేసి తెచ్చి ఆర్డర్ బుక్
సార్, డాక్టర్ ఛాంబర్లో మీరు కూర్చుంటే డ్యూటీ.
ఇంకొక ఆమె అరుణ ఏం పేరు? అప్పుడు మాకు వ్యాక్సినేషన్కి వచ్చేటప్పుడు
కల్పన సార్.
వ్యాక్సిన్ మాకు వేసారు. ఇంకొక ఆమె అరుణ అనుకుంటా. మీరు ఎంకినా ఆమె అనుకుంటా.
అవును సార్.
సరే
బాబురా, మంత్లీ రిపోర్ట్ ఉంటుంది కదా.
ఏముండవు సార్,
మెయింటెనెన్స్ ఇక్కడ బాగుంది.
జీరో.
జీరో.
సమస్య ఎంత ఉంది అలా ఉంది.
ఎవరికి మెడిసిన్ ఇస్తారో మీరు రాయకపోతే స్టాక్ లిస్ట్ ఎలా మెయింటైన్ చేస్తారు? అది ఆ బటన్ ఆమె పడిపోతుంది కదా. ఇప్పుడు నేను ఇదే పెడతాను అనుకోండి బయట ఆఫీస్కి, ఇంతవరకు వీళ్ళు ఎవరికి ఏం మెడిసిన్ ఇచ్చారో స్టాక్ లిస్ట్ కానీ రికార్డ్స్ కానీ ఏం లేవని పెట్టాను. ఈ ఒక్కటి చాలు ఈ పిహెచ్ మూసేయడానికి, ఈ డిస్కషన్ అయిపోవడానికి. నా కొరకు నేను పొడుచుకోలేను కదా, 10 మందికైనా మేలు జరుగుతుంది కదా. ఈమె రాసినట్టు 38 మంది సాయం చేయకపోయినా 10 మందికైనా సాయం చేస్తున్నారు కదా. మీరు ఎంతమంది చూసారమ్మా వెళ్ళి?
డ్రగ్స్ వాడుతూ వస్తారు. నీకేంటి Hand over, stock hand over చేశారా లేదా?
అది నాకు తెలియదు sir. ఆ స్టాక్ హ్యాండ్ చేశారు కానీ అది రాయడం కానీ అది నాకు రాదు సార్. ఓన్లీ మందులే వేయమన్నారు సార్. మందులు వేసి చేయమన్నారు కానీ రికార్డ్ బోర్డు కానీ ఆవిడే చేస్తారు సార్.
ఇప్పుడు చేస్తా ఎక్కడ ఉంది రికార్డు?
అది అంటే ఆ ఫార్మసిస్ట్ ఆవిడే చేస్తారు సార్.
మరి ఇప్పుడు నువ్వు ఎంత స్టాక్ ఉంది ఎలా చెప్తావు? డాక్టర్ గారికి ఎలా ఇస్తావు రిపోర్టు? ఇప్పుడు ఏంటి ఇది చెప్పు. కొన్ని ఓకే, మనం ఎగ్జాంపుల్ కొన్నాము. ఇప్పుడు మన దగ్గర ఎంత స్టాక్ ఉందో ఎలా చెప్తాను? నేను మందులన్నీ ఇచ్చేస్తున్నాను చెప్తున్నాను. ఈ అమ్మాయి కూడా రాంగ్ ఓపీ రాసింది, 100% 38 ఓపీ రాసింది అమ్మాయి. మేము ఆల్రెడీ 10:30 ఇక్కడ చేరాము. 38 ఓపీ రాయడం ఏంటి? అంత 10:30 అంత ఈజీ అనుకుంటాను రేట. ఓపీ అంటే ఒక డాక్టర్ మాట్లాడితే మినిమం 2 నుంచి కొన్ని 3 నిమిషాలు వేసుకుందాం, అంతేనా అన్న? 5 నిమిషాలు యావరేజ్. 38 ఓపీ అయితే 38 ఐదులు ఎంత?
కానీ
14 గంటలు కావాలా?
190 నిమిషాలు, 190, 3 గంటల
14 గంటలు కాదు.
కాదు
3 గంటల 10 నిమిషాలు.
కాదు, కానీ అన్నగారు ఒక్క మాట ఇక్కడ వినండి. మాకు ఏంటంటే ఓపీ డాక్టర్ గారు ఇప్పుడు 50, ఈ రోజు ఓపీ 50 అనుకోండి, ఏ డాక్టర్ 50 చూడడు. నేను ఇప్పుడు ఉన్నానంటే ఒక 20 25, మిగిలిన అందరూ బాబు వీళ్ళ తలనొప్పి మాత్రలు లేదా బాబు వీళ్ళు విరోచనాలు అవుతున్నాయి ఎవరని వాళ్ళ దగ్గరే వచ్చి తీసుకొని వెళ్ళిపోతారు.
3 గంటల 10,
అన్న, నేను మాట వింటాను అన్నా. ఇప్పుడు కనీసం ఇక్కడికి వస్తారు జనాలు లేరన్నా. నువ్వు 38 ఓపీ రాస్తే ఎలా వద్దని అంటాను ఇప్పుడు నేను. ఇప్పుడు ఎవరు లేరు, అరే ఎవరు లేరు.
వచ్చి పేషెంట్స్ మాత్రం అలా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు.
మీరు ఉన్నప్పుడు 5 10 మంది రావచ్చు, కానీ 38 ఎలా రాసిందామని అంటాను.
నేను ఉదయం వచ్చాను, వచ్చినప్పటికీ ఆరుగురు ఏడుగురు ఉన్నారు ఉదయం.
గంటకి 12 మందికి చూడగలదు. గంటకి 5 నిమిషాలు చెప్పున్న 12 మందికి చూడగలదు. గంటకి 12 మందికి 5 నిమిషాలు చెప్పున్న
3 గంటల 10 నిమిషాలు.
3 గంటల చిల్లర.
34 అని అంటే.